ఇతరం మాతరం, వందే మాతరం. ఇతరం మాతరం, వందే మాతరం. ఓ మహిళా మేలుకో, దేశాన్ని ఏలుకో. ఓ మహిళా మేలుకో, దేశాన్ని ఏలుకో. భారత్ మాతా కీ జై.
మహిళా దినోత్సవం. మహిళలందరికీ జోహారు, మాతృమూర్తులకు జోహారు, వీర వనితలకు జోహారు, కీర్తికాంతలకు జోహారు. మహిళా దినోత్సవం. రాజ్యాలేలిన ఝాన్సీ రాణి రుద్రమదేవి మహిళలే, స్వతంత్ర భారత్ నడిపిన ఇందిర ప్రతిభా పాటిల్ వనితలే, మంత్రులుగా అధికారులుగా అలరిస్తున్నారతిమలే. విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో వాసిగాంచిరి వనితామణులు, నాట్యగాన లలిత కళలకు వన్నె తెచ్చిరి లలనామణు. సైన్యంలో నా అంతరిక్షమున ప్రతిభ చాటారు నారీమణులు, క్రీడల్లో అందాల పోటీల్లో కీర్తి తెచ్చారు కాంతా. జోహార్ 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 జోహార్. మహిళలందరికీ జోహారు, మాతృమూర్తులకు జోహారు, వీర వనితలకు జోహారు, కీర్తికాంతలకు జోహారు. మహిళా దినోత్సవం. జోహార్ జోహార్ మహిళలందరికీ జోహారు, జోహార్ జోహార్ మహిళలందరికీ జోహారు, జోహార్ జోహార్ జోహార్.
మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరం కలిసి మహిళా మోర్చా తరఫున ర్యాలీ తీయడం జరిగింది. మహిళలకు ప్రతి మోడీజీ గారు ప్రతి దానిలోనూ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లతో మహిళల్ని ముందుండేటట్టు చేస్తున్నారు. దాని ద్వారా మనము ప్రతి ఒక్కరు మహిళలం ప్రతి దానిలో ముందుండి మేల్కో.
భారతీయ జనతా పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు, నా పేరు బుల్లెట్ మాధురి చంద్ర. ఏదైతే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని పురస్కరించుకొని ఈరోజు ఆలేరు ఆలేరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ముందస్తుగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మహిళలకి అనేక రకాలైనటువంటి అవమానాలు పొందినటువంటి అనేక రకాల ప్రభుత్వాలు మారిన తర్వాత ఈరోజు నేనున్నానేటువంటి భరోసా కల్పించినటువంటి నరేంద్ర మోదీ ప్రభుత్వానికి పేరు పేరున ధన్యవాదాలు, నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరైతే మహిళ నేను వంటింటికే పరిమితం అవుతుంది అనుకున్న ఆ రోజుల నుంచి ఈరోజు రాజకీయ రంగంలో కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించి ప్రతి ఒక్క మహిళను చైతన్యపరుస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారికి నా పాదాభివందనాలు. అదేవిధంగా ఈరోజు ప్రతి అంటే పురుషునికి ధీటుగా మహిళ ప్రతి రంగంలో ముందుకెళ్తా ఉంది. ఒక రకంగా చూసుకుంటే సురేఖ యాదవ్ కానీ, నిర్మలా సీతారామన్ కానీ, అదేవిధంగా మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కానీ, ఈ విధంగా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ కూడా అధిక అంటే పెద్ద స్థాయిలో ఉండి కూడా మనందరికీ స్ఫూర్తిదాయకంగా ఇస్తున్నారు. ఈరోజు నా వెన్నంటే ఉండి నా వెనకాల నడిచి వచ్చినటువంటి యువతులకి, అదేవిధంగా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి కళాశాల మన వెంకటేశ్వర డిగ్రీ కాలేజ్ కళాశాల యాజమాన్యానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా యొక్క యువతుల యొక్క ఐక్యత అనేది బలంగా ఉన్నప్పుడు రావాల్సినటువంటి అవకాశాలు అవే వస్తాయి. కాబట్టి నేను అందరి మహిళా మూర్తుల్ని కోరుతున్నాను, మనమందరం ఐక్యంగా ఉందాం. ఐక్యంగా ఉంటే సాధించలేనిది ఏది లేదని అందరికీ తెలుసు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ భారత్ మాతాకి జై.